నాతో రేపన్న రోజు ఎలా ఉంటుందో తెలీదు. పర్లేదా?
ఇష్టం గట్టిగా ఉంటుందేమో కదా సూర్య. సరే నిజం చెప్పు, నేను ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
నానా. రాజకీయ నాయకులు అంటే రాక్షస జాతి ఏం కాదు సంధ్య. ప్రతి ఇంట్లోనూ ప్రతి మనిషిలోనూ రాజకీయం ఉంటుంది.
పోనీ ఒకటి అడుగుతాను చెప్తావా?
ఏంటి?
ఎవరెక్కువ, నాన్న నేనా?
సమానం.
ప్రేమకు చావలేదంటారు కదా సూర్య, అలాంటప్పుడు చచ్చేంత ప్రేమ ఎలా పుడుతుంది?
నీతో తనకి భవిష్యత్తు నాకు కనిపించట్లేదయ్యా.
నేను కాకుండా నీకు ఇంకో జీవితం ఉంది సంధ్య.
పరిస్థితి అర్థం చేసుకోకపోతే అది ప్రేమ ఏంట్రా?
నీ మీద ప్రేమ చావదు, ఇంకొకరి మీద ప్రేమ పుట్టదు సూర్య. ఇష్టం గట్టిగా ఉంటుందేమో కదా సూర్య. సరే నిజం చెప్పు, నేను ఇష్టమా మీ నాన్న ఇష్టమా?
నానా.